శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ ఎంత ఘోరంగా చనిపోయాడో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. శివాజీ కొడుకు శంభాజీ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు గుండెల్లో దడ పుట్టించాడు. మొఘల్ చక్రవర్తుల సామ్రాజ్యాన్ని కూలిపోయేలా చేశాడు. శంభాజీ పదే పదే దాడి చేయడంతో ఔరంగజేబు ప్రశాంతంగా నిద్రపోలేదు. అతని గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు. అయితే క్రూరుడైన ఔరంగజేబుకి ఒక విషయం బాగా తెలుసు. శంభాజీని డైరెక్ట్గా ఓడించడం సాధ్యం కాదు అనే విషయం ఔరంగజేబుకి బాగా తెలుసు. అందుకనే శంభాజీని తెలివిగా వెన్నుపోటు పొడిచాడు. శంభాజీ చనిపోయిన తర్వాత మరాఠీల పరిస్థితి ఏమైంది? ఔరంగజేబు మనల్ని ఏ విధంగా ఆక్రమించుకోవడానికి, మన మతాన్ని మార్చడానికి ట్రై చేశాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై శివాజీ అని కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ తండ్రికి తగిన తనయుడు. ఆయన్ని ఓడించడం ఔరంగజేబుకి కలలో కూడా సాధ్యం కాదు. అందుకనే వెన్నుపోటు పొడవాలి అని అనుకున్నాడు. మొఘల్సే భయంతో వణికిపోయేలాగా శంభాజీ చేయగలిగాడు. అయితే తన వాళ్లే తనను మోసం చేయడంతో శంభాజీ మొఘల్సా చేతిలో చనిపోయాడు. మొఘల్ సర్దార్ ముఖరబ్ ఖాన్ వేలాది మంది సైనికులను తీసుకుని శంభాజీని బందీగా చేశాడు. ఆయన్ని మోసం చేసి పట్టుకుని ఔరంగజేబు ముందు నిలబెట్టాడు. శంభాజీ ఏ మాత్రం భయపడకుండా ఔరంగజేబు ముందు వెన్ను విరుచుకొని నిలబడ్డాడు. మరణం ఎదురైనప్పుడు మనిషి ఏం చేయడానికైనా వెనుకాడడు. కానీ శంభాజీ మాత్రం భయపడలేదు. భారతీయ ధర్మాన్ని కాపాడటానికి తన శరీరంలో కంటి నుంచి కాలు దాకా ప్రతి అంగాన్ని, ప్రతి మాంసపు ముద్దను ముక్కలు ముక్కలుగా సమర్పించిన వాడు శంభాజీ. శరీరంలోని చివరి రక్తపు బొట్టును సైతం తన ధర్మం కోసం అభిషేకం చేసిన మహావీరుడు శంభాజీ. ఈ దేశంలో ఔరంగజేబు క్రూరత్వానికి పరాకాష్ట శంభాజీని హతమార్చడం. ఒక్కసారి ఊహించండి. కనుగుడ్లు పెరికారు, ఇస్లాంలోకి మారాలన్నారు. చెయ్యి నరికారు, ఇస్లాంలోకి మారాలన్నారు. కాలు నరికారు, ఇస్లాంలోకి మారాలన్నారు. ప్రాణం తీయకుండా ఒక్కో అంగాన్ని నరుకుతూనే ఉన్నారు. తన ఎదుటే తన శరీర మాంస కండాలను కుక్కలు పీక్కుని తింటున్నాయి, రక్తం నంజుకుంటున్నాయి. అయినా తాను తన ధర్మాన్ని వీడలేదు. శత్రు మూకాల ముందు తల వంచలేదు కూడా. సామాన్యుడెవడికైనా ఇది సాధ్యమేనా? శివాజీ, శంభాజీలు ఈ దేశపు నిజమైన ధర్మానికి ప్రతీకలు.
శంభాజీని పట్టుకున్న తర్వాత ముఖరబ్ ఖాన్ చాలా భయపడ్డాడు. ఔరంగజేబ్కు అప్పజెప్పేదాకా కూడా అతడికి పెద్ద టాస్కే. తన తండ్రి శివాజీ మాదిరిగా శంభాజీ కూడా పారిపోతాడేమోనని ఆందోళన చెందాడు. ఎందుకంటే గెరిల్లా యుద్ధంలో తండ్రిని మించినవాడు తనయుడు. దీంతో అతి భారీ ఇనుప గొలుసులతో బంధించాడు. ఆ తరువాతే ఔరంగజేబ్ దగ్గరకు తరలించాడు. అప్పటికే మరాఠాలను జయించాలని శతవిధాలా ప్రయత్నం చేస్తున్న ఔరంగజేబ్ గెలుపుకు ఆపడ దూరంలోనే ఉండిపోయాడు. శివాజీ చనిపోయాడని తెలిసిన మరుక్షణమే జస్ట్ చిటికెలోనే శంభాజీని గెలిచి మరాఠా సామ్రాజ్యాన్ని చేజిక్కించుకుని తన కల నెరవేర్చుకుని వద్దామనుకుని 1681లోనే దక్కను మీదకు ఉరుకులు పరుగులు మీద వచ్చిన ఔరంగజేబ్ దాదాపు 25 ఏండ్ల పాటు అక్కడే యుద్ధాల్లో మగ్గిపోవాల్సి వచ్చింది. శివాజీ శంభాజీ కాదు కదా, ఆ తర్వాత కూడా మరాఠాలు ఔరంగజేబ్ వశం కాలేదు. శంభాజీ నెత్తిన నేరగాళ్లకు తొడిగే చెక్క టోపీని పెట్టి అతని తోటి ఖైదీలను బఫూన్లుగా తయారు చేసి నానా రకాలుగా అవమానించి గాడిదలపై ఎక్కించి డ్రమ్ములు వాయించుకుంటూ మొఘల్ శిబిరమంతటా ఊరేగించి ఆ తర్వాత దర్బారుకు తీసుకుని రావాలని ఔరంగజేబ్ ఇచ్చిన ఆదేశమిది. కాలు వేసి ఊరేగించడం ద్వారా శంభాజీని అతని అనుచరులను దారుణంగా అవమానించారు. సైనికుల మధ్యన తిప్పుకుంటూ వారి చేత ఇనుప చువ్వాలుతో దారుణంగా కొట్టించారు. శంభాజీ కనుగుడ్లు పొడిపించాడు. అతడి అనుచరుడు కవి కలశ్ నాలుక తెగ్గోశారు. శంభాజీ అతడి అనుచరుల కాళ్ళు, చేతులు, గోళ్లు, వేళ్లు నరికేశారు. శరీరంలోని మాంస ఖండాలను వేరు చేశారు. ఎముకలను వేరు చేశారు. ముద్దలు ముద్దలుగా, ముక్కలు ముక్కలుగా చేసి కుక్కలకు ఆహారంగా పడేశారు. వీళ్ల మాంస ఖండాలను మొత్తం కుక్కలు 3 వారాల పాటు తింటూనే ఉన్నాయి. తలలను నెరకేసి ఆ తలల్లో గడ్డి గాదం నింపి ఆ తలలను దక్కన్లోని అన్ని ప్రధాన నగరాల్లో తిప్పారు. మరణం కళ్ల ఎదుటే ఉన్నప్పటికీ శంభాజీ ఏమాత్రం భయపడలేదు. నన్ను క్షమించండి, వదిలిపెట్టండి అని శత్రు ముందు గిలగిలా గింజుకోలేదు. ఔరంగజేబు దర్బారులోనే ఔరంగజేబును తీవ్రంగా అవమానించాడు. తన దర్బారులోనే తన మినిస్టర్స్ ముందు అవమానించడంతో ఔరంగజేబు తట్టుకోలేకపోయాడు. అతని ఆదేశంతో మెల్లమెల్లగా నరకం చూపిస్తూ శంభాజీని చంపారు మొఘల్ సైనికులు.
ఆగస్టు 1629వ టైంలో 2000 మంది మరాఠీ సైనికులను ఔరంగజేబ్ సైన్యానికి మధ్య యుద్ధం జరిగింది. ఈ వీరులు మొఘల్స్ ప్రాణాలు తీసి వాళ్లకు గుండెల్లో వణుకు పుట్టించారు. మరాఠీ సైనికులు ఈ విధంగా గొరిల్లా యుద్ధం చేయడంతో మొఘల్ సైన్యం భయపడిపోయింది. ఒకవైపు మొఘల్ సైన్యం ఔరంగజేబు ప్రాణాలు కాపాడటానికి ప్రయత్నిస్తూ ఉంటే, మరొక వైపు ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా సిద్ధమైన మరాఠీలు మొఘల్స్ మీద దాడి చేస్తూనే ఉన్నారు. వాళ్ల దాడికి తట్టుకోలేక ఔరంగజేబ్ అక్కడి నుండి పారిపోయాడు. ఈ దాడిలో ఔరంగజేబు ప్రాణాలు కాపాడగలిగారు, కానీ మొఘల్ సైన్యం పరువు గంగపాలు అయింది. ఔరంగజేబు కూడా చనిపోయిన తన సైన్యాన్ని చూసి షాక్ అయ్యాడు. మరాఠీలను నాశనం చేయడానికి ప్రయత్నించే తనే నాశనమై అయిపోతాడని కూడా అతనికి అనిపించింది. ఇది జరిగిన 2 రోజులకే మరాఠీ సైన్యం ఒక తుఫానులాగా రాయ్గఢ్ మీద విరుచుకుపడింది. అప్పటికే అక్కడ మొఘల్ సైనికుడు జుల్ఫికర్ ఖాన్ పరిపాలిస్తూ ఉన్నాడు. మొఘల్స్ సైన్యం రాయగడలో కూడా ఉండటంతో వాళ్లను అంతం చేసే వరకు నిద్రపోము అని మరాఠీలు శపథం చేశారు. శాంతాజీ నాయకత్వం వహిస్తూ ఉంటే మొఘల్స్ సైన్యం మీద మరాఠీలు విరుచుకుపడ్డారు. మొఘల్స్ సైన్యాన్ని ఓడించి వాళ్ల దగ్గర ఉన్న బంగారాన్ని, గుర్రాలను దోచుకుని మరాఠీలు తిరిగి తమ సామ్రాజ్యానికి వెళ్లిపోయారు. ఇలా మరాఠీలను ఎప్పుడు సమయం దొరికినా సరే మొఘల్స్ సైన్యాన్ని చీల్చి చెండాడుతూ ఉండేవారు. శంభాజీ మహారాజ్ని మోసం చేసి పట్టుకున్న ముక్బర్ ఖాన్ మహారాష్ట్రలో ఉన్న కొల్హాపూర్ అనే ప్రాంతానికి సుబేదార్గా నియమించడమే కాకుండా అతనికి 50,000 నగదు బహుమతి కూడా ఇచ్చారు ఔరంగజేబ్. కానీ శంభాజీ చనిపోయిన తర్వాత మరాఠీలు ప్రతీకారంతో రగిలిపోతూ ఉన్నారు. వాళ్ళందరూ తమ శంభాజీ చావుకు కారణమైన వాళ్ళని చంపకుండా వదిలిపెట్టేలా లేరు. ముఖ్యంగా ముక్రబ్ ఖాన్ అంతు తేల్చకుండా వదిలిపెట్టకూడదు అని వాళ్ళు డిసైడ్ అయ్యారు. డిసెంబర్ 1629న ముక్రబ్ స్థావరం మీద మరాఠీలు దాడులు చేశారు. ఇలా ముక్రబ్ ఖాన్ను వెంటాడి వేటాడి చంపేశారు మరాఠీలు. 1961లో రాజారాం మహారాజ్ శాంతాజీని మరాఠీ సామ్రాజ్యానికి సేనాపతిగా నియమించారు. సేనాపతిగా మారిన వెంటనే కేవలం మొఘల్స్ను మాత్రమే తన టార్గెట్గా చేసుకున్నాడు శాంతాజీ. ఔరంగజేబ్ సైన్యంలో ఆయన చేసిన దాడులు అన్ని ఇన్ని కాదు. మున్పూర్, నందూర్బార్, సతారా ఇలా మొఘల్స్ స్థావరాలు అన్నిటి మీద శాంతాజీ దాడులు చేసి మొఘల్స్ గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు.
అఖండ భారతాన్ని తన గుప్పెట్లో పెట్టుకున్న ఔరంగజేబు మరాఠీల వల్ల మాత్రం మూడు చెరువుల నీళ్లు తాగాడు. 27 సంవత్సరాల పాటు మరాఠీలను తప్పించుకుంటూ తిరిగాడు. మరాఠీల చేతుల్లో మొఘల్స్ ఓడిపోతూ ఉండటం చూసిన ఔరంగజేబు చివరికి అదే బాధలో చనిపోయాడు. మరాఠీలు ఔరంగజేబు ఢిల్లీకి తిరిగి వెళ్లేలా ఎప్పుడు అతనికి ఛాన్స్ ఇవ్వలేదు. తమ మహారాష్ట్ర మట్టిలోనే ఔరంగజేబు కలిసిపోయేలా చేశారు. అఖండ భారతాన్ని గెలుచుకోవాలి అనే ఔరంగజేబు కల కలగానే మిగిలిపోయింది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.